ప్రపంచ మహిళా దినోత్సవం పురస్కరించుకుని స్టైలిష్ బ్యూటీ స్పా అధినేత ఉదయశ్రీ గారు వేడుకలు నిర్వహించారు. తన తోటి బ్యూటీ పార్లర్ అధినేతలు మరియు కస్టమర్లు కలిసి సరదాగా గడిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ సిటీ అధ్యక్షురాలు తురకపల్లి నాగలక్ష్మి గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి నాగలక్ష్మి మాట్లాడుతూ, ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత. స్త్రీ ఎక్కడ గౌరవించబడుతుందో అక్కడ దేవతలు ఉంటారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. మా కోసం తన విలువైన సమయాన్ని కేటాయించి మాకు మంచి మాటలతో ఉత్తేజపరిచిన నాగలక్ష్మి గారికి ధన్యవాదాలు చెప్పి ఆమెను యాలుకలమాలతో సత్కరించారు.
సో అంతేగాని విసుగు అనేది మహిళకి నాకు తెలిసి రాదు. సాధించాలి, చెయ్యాలి అంటే ఎంత ఇదైనా సరే పట్టుదలతో చేయగలిగేటువంటి శక్తి ఒక మహిళకే ఉంది. ఆ విషయాన్ని గ్రహించారే కాబట్టి ఈ మగాళ్ళు మహిళలను అణగదొక్కుతూ వస్తున్నారు, అణగదొక్కుతూ అణగదొక్కుతూ అణగదొక్కుతూనే వస్తున్నారు. హస్బెండ్స్ సపోర్ట్స్ని తీసుకుని బయటికి రావాలి. నేనైతే ఒకటే చెప్తాను, ఈ రోజున అన్ని విధాలైనటువంటి కళారంగాల్లో మహిళలు ఉన్నారు, కానీ పాలిటిక్స్లో మహి రాజకీయం అంటే అమ్మో ఎందుకులే, ఏమి ఎందుకులే, ప్రోత్సాహం ఉన్న ఆడవాళ్ళు బయటికి రావాలి అని ఎందుకు కన్విన్స్ చేసుకోండి.
ముందు ఇంట్లో ప్రోత్సాహం ఉండాలి కదా మేడం అసలకి.
రాజకీయం వల్ల బెనిఫిట్స్ లేదని తెలంగాణలో కట్టలు రావాలని కట్టలు కాదు, అసలు ఏంటి పాలిటిక్స్, ఏంటి పాలిటిక్స్ వల్ల బెనిఫిట్స్ ఏంటి, రాజకీయంగా మనం ప్రజలకి ఏం చేయాలి, అసలు రాజకీయంగా మనం ఎదిగితేనే కదా పది మందికి మనం సేవ చేయగలిగేది అనేటువంటి కాన్సెప్ట్ని ముందు మనం తెలుసుకోవాలి. సబ్జెక్ట్ వార్డు మెంబర్ నుంచి సీఎం స్థాయి దాకా మహిళ ఉండాలనేది నా కాన్సెప్ట్.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ సాధికారక దినోత్సవ సందర్భంగా ముందుగా అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సమతా నగర్లో ఉన్నటువంటి స్టైలిష్ బ్యూటీ స్పా పార్లర్లో నేను మహిళా దినోత్సవ సెలబ్రేషన్స్ మహిళా దినోత్సవం సందర్భంగా సెలబ్రేషన్స్ చేసుకున్నాను. దానికి మా ఫ్రెండ్స్ అందరిని, అంటే నా తోటి బ్యూటీషియన్స్ని, నా స్నేహితురాల్ని అందరినీ ఇన్వైట్ చేశాను. దానికి ముఖ్య అతిథిగా మన ఒంగోలు సిటీ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ గారైన నాగలక్ష్మి మేడంని ఇన్వైట్ చేశాను. మేడం ముందు నాకు టైం కుదరదు, షెడ్యూల్ బిజీ అని అని అన్నారు. రావడానికి కొంచెం రాలేను అన్నట్టుగా చెప్పారు. కానీ నేను అడిగిన దాన్ని చూసి మేడం టైం, తన యొక్క వాల్యుబుల్ టైంని నాకు కేటాయించారు. దానికి thank you so much madam, Nagalakshmi madam. Madam వచ్చిన తర్వాత అందరికీ కూడాను, నా ఫ్రెండ్స్కి అందరికీ, నా తోటి బ్యూటీషియన్స్ అందరికీ కూడాను అసలు మహిళా దినోత్సవం మనం ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నాం, దానికి మెయిన్గా అన్నీ వివరంగా చెప్పారు. మెయిన్ రాజకీయం అంటే not politics, only సేవా దృక్పథము ఉండాలి, అంతా సోషల్ సర్వీస్ చేయాలి అనే దాని మీద ఎక్కువ చెప్పారు. మెయిన్ మేడంని నేను గెస్ట్గా ఎందుకు పిలిచాను అంటే మేడం చేసే సోషల్ సర్వీస్ నాకు బాగా నచ్చింది. ఎప్పుడైనా కనిపించినప్పుడు కానీ ఆవిడ చేసే సోషల్ సర్వీస్ గురించి చెప్తూ ఉంటారు. అంటే మేడం చెప్పరు, పక్కన సైడ్గా ఎవరో చెప్పటము, మేడంని నేను చాలా అప్రిషియేట్ చేసేదాన్ని. ఒక రా ఒక పొజిషన్లో ఉండి కూడా ఎప్పుడూ కూడాను ఒక గర్వం అనేది లేకుండా తోటి వాళ్ళతో అందరితో కూడా చాలా బాగా మాట్లాడుతూ ఉంటారు. అంటే నా సొంత వాళ్ళు, నా ఇంట్లో వాళ్ళు అన్నట్టుగానే మాట్లాడతారు. భుజం మీద చెయ్యేసి నా వాళ్ళు అన్నట్టుగా. మెయిన్ ఆ ప్రేమ అనేది మేడంలో చూశాను నేను. అందుకే మేడంని ఇన్వైట్ చేశాను. ఇంకోటి, మేడం ఇందాక అందరికీ చెప్పినట్టుగా మహిళా దినోత్సవం సందర్భంగా అందరికీ చెప్పారు. దాంట్లో నాకు నచ్చింది ఏంటంటే సోషల్ సర్వీస్ మెయిన్. అంటే రాజకీయంలో ఏదైనా చెయ్యొచ్చు అనడానికి ఇది ఒక నిదర్శనం. ఏదో చెయ్యాలి కాదు, ముందు సర్వీస్ చేయాలి, సోషల్ సర్వీస్. మనం సమాజానికి ఏం చేస్తున్నాం, మనం ఏం చే ఎందుకు ఉన్నాము, మనం ఏం చేస్తున్నాం అనేది పాయింట్ బాగా నచ్చింది.